Global star mega power star Ram Charan హీరోగా వస్తున్న latest movie game changer. Pan India లెవెల్లో తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాను స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఇకపోతే ఇప్పటికే 80% షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్న విషయం విదితమే. రెండు ట్రిపుల్ ఆర్ రిలీజ్కు ముందే మొదలైన ఈ సినిమా ఇక రిలీజ్కు నోచుకోలేదని చెప్పుకోవచ్చు. గత ఏడాది సంక్రాంతికి రావాల్సిన ఈ సినిమా సమ్మర్, దసరా అంటూ వాయిదా పడుతూ వస్తోంది. కనీసం 2024 సంక్రాంతికైనా వస్తుందని ఆశించిన మెగా ఫ్యాన్స్కి మరోసారి నిరాశ ఎదురైందని చెప్పుకోవచ్చు. game changer తర్వాత మొదలైన చాలా సినిమాలు ఇప్పటికే రిలీజ్ డేట్ను కన్ఫర్మ్ చేసుకున్నాయి. కానీ game changer రిలీజ్పై మాత్రం ఇంకా క్లారిటీ రావడం లేదు. నిన్నటి మొన్నటి వరకు దసరాకు ఖచ్చితంగా రిలీజ్ అవుతుందనే వార్తలు వినిపించాయి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే 2024లో కూడా ఈ సినిమా థియేటర్స్లకు వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇక ఇదిలా ఉంటే లాస్ట్ మంత్లో రామ్ చరణ్ బర్త్డే కానుకగా ఈ మూవీ నుంచి జరగండి అనే సాంగ్ రిలీజ్ అయితే యూట్యూబ్ని షేక్ చేసింది. ఇకపోతే ఈ మూవీ డైరెక్టర్ శంకర్ గారు తాజాగా ఈ మూవీ విషయాలను పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో game changer movie ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోంది. రాబోయే తరాలు కూడా ఈ మూవీ గురించి మాట్లాడుకుంటారు ఖచ్చితంగా. అలాంటి మెసేజ్ ఉంటుంది ఈ సినిమాలో. ఈ సినిమాతో రామ్ చరణ్ సింగిల్గా 1000 కోట్లు కొల్లగొడతాడు, రాసుకోండి అంటూ అన్నారట డైరెక్టర్ శంకర్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.